Hello friends, welcome to my channel Latha's Trendy Home. ఈరోజు మనం నిమ్మకాయలను ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలో ఒక టిప్ చూద్దాం. మనం మార్కెట్ నుండి నిమ్మకాయలు తెచ్చుకున్న వెంటనే 1-2 రోజుల లోపలే అవి నల్లబడిపోతుంటాయి. అలాగే గట్టిగా అవి రసం కూడా వాటిలో పెద్దగా ఉండదు. అయితే ఈ నిమ్మకాయలను మనము ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉండటానికి ఇప్పుడు ఒక చిట్కా చూద్దాం. ఒక న్యూస్ పేపర్ తీసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ తీసుకొని ఒక్కొక్క నిమ్మకాయను పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్ని నిమ్మకాయలను ఒక్కొక్క నిమ్మకాయని ఒక్కొక్క పేపర్లో పెట్టి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫోల్డ్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఫ్రిడ్జ్లో కూరగాయలు స్టోర్ చేసుకునే బ్యాగ్లో కానీ ఒక పాలిథీన్ బ్యాగ్లో కానీ మొత్తం పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల నిమ్మకాయల్లో ఉన్న తడంతా ఈ పేపర్స్ అబ్జర్వ్ చేసుకొని ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉండటానికి సహాయపడుతుంది. అయితే మనం న్యూస్ పేపర్లోనే కాకుండా టిష్యూ పేపర్లో కూడా ఇలా నిమ్మకాయలను చుట్టి పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల నిమ్మకాయలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడమే కాకుండా వాటిలో ఎక్కువ రసం వచ్చేటట్లు ఉంటాయి. ఈ చిట్కా మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.